అందరికీ నమస్తే అండి. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ ఎన్నిక ఇప్పుడు రాష్ట్రంలో అత్యంత కీలకమైన దశలో ఉంది. కీలకమైన రాజకీయ చర్చనీయాంశంగా ఉంది. దీనిలో ఏమైనా సంచలనాలు, ట్విస్టులు ఉంటాయా, అసలు పోటీ ఉంటుందా ఉండదా అనేది మేబీ ఈరోజు సాయంత్రానికో రేపటికో తేలిపోద్ది. ఈరోజు సాయంత్రానికే ఆల్మోస్ట్ క్లారిటీ వచ్చేయచ్చు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ గారు నామినేషన్ వేస్తున్నారు ఈరోజు. సో వైసీపీ అభ్యర్థిని సిద్ధం చేసింది, వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇటు టీడీపీ కూటమి నుంచి, టీడీపీ జనసేన బీజేపీ కూటమి నుంచి పోటీ విషయంలో ఇంకా సందిగ్ధత నెలకొంది. చంద్రబాబు గారికేమో పోటీ చేయడం విషయంలో అంత ఇష్టం లేదు, అయిష్టత. పవన్ కళ్యాణ్ గారేమో నిర్ణయం చంద్రబాబు గారి మీదకు పెట్టేశారు, మీ ఇష్టం అని. కూటమి పార్టీ నాయకులు, ఆ జిల్లాలో కీలకమైన నాయకులేమో పోటీ చేద్దాము, గెలుస్తాము, గెలుపు అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. సో ఇక్కడ రకరకాల పరిణామాలు ఉన్నాయి. సో ఈ ఎన్నిక విషయంలో ఫుల్ క్లారిటీ ఏంటి, అసలు చంద్రబాబు గారు ఏమనుకుంటున్నారు, మీటింగ్స్లో ఏం చర్చించారు, సో పోటీ అనివార్యమైతే ఏం జరుగుద్ది, ఇదంతా కూడా ఈ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో నేను ఆల్రెడీ చెప్పిందే సింపుల్గా ఒక లెక్క చెప్పి ఆ తర్వాత ప్రస్తుత పరిణామాలు ఏంటనే చెప్తా. So YSR Congress party, TDP, YCP తరఫున బొత్స గారు ఈరోజు నామినేషన్ వేస్తున్నారు, బొత్స సత్యనారాయణ గారు. సో టీడీపీ తరఫున అభ్యర్థి ఇంకా ఫైనల్ అవ్వలేదు. యాక్చువల్లీ 830 కాదు 841 మంది మొత్తం ఉన్నారు. దీనిలో 830 మంది ప్రస్తుతం ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. ఈ 830 మందికి గాను వైసీపీలో 615 మంది వైసీపీ సింబల్తో ఉన్నవాళ్ళు, టీడీపీ సింబల్తో ఉన్నవాళ్ళు 215 మంది కదా. ఇది నెంబర్ గేమ్. సో ఒకవేళ స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ ఎన్నిక అనివార్యమైతే టీడీపీ తరపున కూడా ఎవరైనా అభ్యర్థి పోటీలోకి దిగితే ఈ 215 ఓట్లతో గెలవలేరు, ఖచ్చితంగా గెలవలేరు. వైసీపీలో ఉన్న వాళ్ళలో ఒక 250 మందిని లాగాలి కదా. సో 215 ప్లస్ 250 కలుపుకుంటే దాదాపుగా 465. అప్పుడు వీళ్ళకి ఈ నెంబర్ కావాలి కనీసం గెలవాలి అంటే. సో వైసీపీకి ఒక 250 మైనస్ అవుతాయి కాబట్టి 615లో 250 మైనస్ అవుతాయి కాబట్టి వాళ్ళు దాదాపుగా 365కు పరిమితం అవుతారు.
అది నెంబర్ గేమ్. అయితే ఇక్కడ ఈ జిల్లా స్థాయిలో కూటమి నాయకులు ఏమంటారంటే, జిల్లా స్థాయిలో ఉన్న కూటమి నాయకులు పోటీ చేద్దాం, వైసీపీలో ఉన్న 250 మంది కూడా మనతో టచ్లో ఉన్నారు, 250 మందిని మనం లాగేయచ్చు, పెద్ద కష్టమేమీ కాదు, ఆల్రెడీ వైజాగ్లో ఉన్న కార్పొరేటర్లు కొంతమంది వచ్చేశారు, అలాగే నర్సీపట్నము, అలాగే ఈ పాయకరావుపేట అంటే యలమంచిలి, చోడవరం ఈ నియోజకవర్గాల్లో ఉన్న స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా మనతో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. సో 250 మందిని మనం లాగేయచ్చు వైసీపీ వాళ్ళని. సో మనం ఎమ్మెల్సీగా గెలవచ్చు, గెలుపు అవకాశాలు ఉన్నాయి, అది పెద్ద కష్టమేమీ కాదు అని కూటమి నాయకులు అంటే సీఎం రమేష్ గారు అండ్ ఆ జిల్లాకు సంబంధించిన కొంతమంది కీలక నాయకులు చంద్రబాబు గారు కన్విన్స్ చేస్తున్నారు, చెప్తున్నారు. ఈవెన్ జనసేన పార్టీ నాయకులు కూడా, ఈ పంచకర్ల రమేష్ గారు వీళ్ళు ఈ కూటమి నాయకులు కూడా పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో తన చేతిలో నిర్ణయం లేదు, చంద్రబాబు గారి మీద నిర్ణయం పెట్టేద్దాం, ఎందుకంటే అక్కడ పోటీ చేసేది ఒకవేళ పోటీ చేస్తే టీడీపీ అభ్యర్థి చేస్తారు కాబట్టి, చంద్రబాబు గారు సీఎం కాబట్టి ఆయన స్థాయిలో ఆయన నిర్ణయం తీసుకొని ఏదైనా వాళ్ళ నిర్ణయమేలే అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వదిలేశారు ఈ విషయాన్ని. సో చంద్రబాబు గారి చేతిలో ఫైనల్ డెసిషన్ ఉంది. 250 మందిని మనం ఈజీగా లాగేస్తాము, మనం ఈజీగా గెలుస్తామని చెప్పి కూటమి నాయకులు చెప్తున్నారు, రిపోర్ట్ ఇస్తున్నారు. అయితే ఇక్కడ ఒక కీలకమైన అంశం ఏంటంటే చంద్రబాబు గారు ప్రస్తుతం పాజిటివ్ పాలిటిక్స్ చేద్దాము అనే ఆలోచనతో ఉన్నారు. పెద్దరికం, చంద్రబాబు గారు ఒక పెద్దరికంలో ఉన్నారు. పాజిటివ్ పాలిటిక్స్ అలవాటు చేద్దాము మన రాష్ట్రానికి, మన రాష్ట్రంలో ఒక సానుకూల అంశాన్ని క్రియేట్ చేద్దాము, స్నేహపూర్వక రాజకీయాన్ని అలవాటు చేద్దాం అనే ఆలోచనతో ఉన్నారు. సో అంటే ఇప్పుడు పోటీ చేస్తే గెలిచినా అది వాళ్ళను కొని గెలిచారు అనే అపవాదం ఉంటుంది. వైసీపీ వాళ్ళను కొనుగోలు చేసి ప్రలోభ పెట్టి గెలిచారు అనే అపవాదు ఖచ్చితంగా ఉంటుంది. అది చంద్రబాబు గారికి ఈ టైంలో ఇష్టం లేదు. ఎందుకంటే ప్యూర్లీ నెంబర్ గేమ్ కనిపిస్తుంది కదా, ప్యూర్లీ వైసీపీకి అనుకూలంగా ఎక్కువ నెంబర్ గేమ్ ఉంది. వాళ్ళు ఇటు ఓటు వేశారు అంటే ఖచ్చితంగా వీళ్ళు ప్రలోభ పెట్టారని అదే ఉంటుంది. వైసీపీ వాళ్ళు అదే ప్రచారం చేస్తారు, ప్రమోట్ చేస్తారు, మార్కెట్లోకి తీసుకువెళ్తారు. సో అది ఒక అపవాదు, అపఖ్యాతి. అది ఇప్పుడు మనకెందుకు, ఇప్పుడిప్పుడే ప్రభుత్వం పాజిటివ్ వైపు అడుగులు వేస్తున్నాం కదా, ఈ టైంలో మనకెందుకు ఆ బ్యాడ్ నేమ్ ఎందుకు అని చంద్రబాబు గారు ఆలోచన. అలాగే గెలిచిన అపవాదం ఉంటుంది. ఒకవేళ గెలవకపోతే, ఆ 250 మంది రాకపోతే, ఒక 30 ఓట్ల తేడాతోనో 40 ఓట్ల తేడాతోనో ఓడిపోతే పరువు పోద్ది. అనవసరంగా పోటీలోకి దిగారు, బలం లేకపోయినా పోటీలోకి దిగారు, అన్యాయంగా గెలవాలనుకున్నారు కానీ న్యాయం నిలబడింది అని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తారు, ప్రమోట్ చేస్తారు. అంటే ఇక్కడ ఓడిపోయినా వైసీపీకి లాభమే, గెలిచినా వైసీపీకి లాభమే.
సో వైసీపీ వాళ్ళు గెలిస్తే ఇదిగో అన్యాయంగా వాళ్ళు పోటీ చేశారు, న్యాయం మా వైపే ఉంది, నిలబడింది, వాళ్ళు అసలు పోటీయే చేయకూడదు, వాళ్ళకి నెంబర్ గేమే లేదు అని చెప్పి ప్రచారం చేసుకుంటారు. ఓడిపోతే ఇదిగో డబ్బులు ఇచ్చారు, ప్రలోభ పెట్టారు, అధికార దర్పాన్ని వాడారు, అది ఇది, వాళ్ళకి నెంబర్ గేమ్ లేదని అంటే ఏదైనా సరే ప్రచారం చేస్తారు. సో ఇటువంటి న్యూట్రల్ వర్గాలు, చదువుకున్న వాళ్ళు, కాస్త కిస్త అవగాహన ఉన్న వాళ్ళకు కూడా తెలుసు నిజంగానే అక్కడ టీడీపీ కూటమికి బలం లేదు, నిజంగానే ఆ స్థానం వైసీపీది అనే విషయం రాష్ట్రంలో అన్ని వర్గాలకు తెలుసు. కాబట్టి చంద్రబాబు గారు ఇవన్నీ ఆలోచించి అసలు పోటీ చేయడం అవసరమా, వద్దు, డ్రాప్ అవుదాం అని ఆయన నిన్నగాక మొన్న నాయకులతో సమీక్ష సందర్భంగా చెప్పారు. కాకపోతే జిల్లా నాయకులు మాత్రం లేదు, మనకి ఎమ్మెల్సీల సంఖ్య తక్కువ ఉంది, శాసన మండలిలో మనం బలం తక్కువ ఉంది, ఈ టైంలో మనకు ప్రతి ఒక్క ఎమ్మెల్సీ కూడా అవసరమే, కాబట్టి పోటీలోకి దిగుదాం అంటున్నారు. సో ఒక కమిటీని వేశారు, మూడు పార్టీల్లో నాయకులతో ఒక కమిటీని వేశారు. సరే మీరు చూడండి, సరైన అభ్యర్థి దొరికితే, అన్ని రకాలుగా సిద్ధమైతే, అక్కడ 250 మందిని లాగడం ఈజీ, పాజిటివ్గా ఉంది అనుకుంటే, సో మీరు ఒక రిపోర్ట్ ఇవ్వండి, మనం ఫైనల్ డెసిషన్ తీసుకుందాం, పోటీ చెయ్యాలా వద్దా అనేది. సో ఈలోగా మీరు ఎటువంటి ప్రకటనలు చేయొద్దు అని చంద్రబాబు గారు చెప్పారంట. సో ఈరోజు నిర్ణయం తీసుకుంటారు, పోటీ ఉంటుందా లేదా, అభ్యర్థి ఉంటారా లేదా అనేది ఈరోజు నిర్ణయం తీసుకుంటారు. నిజంగా పోటీ చేయకపోతే చంద్రబాబు గారికి మంచి పేరే, పెద్దరికం నిలబడినట్టు, మంచి పాలిటిక్స్ చేసినట్టు, మెచ్యూర్డ్ పాలిటిక్స్ చేసినట్టు, రాష్ట్రంలో పాజిటివ్ వాతావరణాన్ని క్రియేట్ చేసినట్టు. పోటీలోకి దిగితే అప్పుడు హోరాహోరీగా ఉంటుంది, ఉత్కంఠ ఉంటుంది, రోజువారీ పరిణామాలు ఉంటాయి, క్యాంప్ రాజకీయాలు ఉంటాయి. ఆల్రెడీ టీడీపీ వాళ్ళు ఒక 200 మందిని ఐడెంటిఫై చేశారు కూడా క్యాంప్ రాజకీయాలు, క్యాంపులోకి తీసుకువెళ్ళడానికి, అమరావతిలోనో హైదరాబాద్లోనో ఉంచడానికి 200 మందిని గుర్తించారంట వైసీపీ ప్రజాప్రతినిధులు. అంటే టీడీపీ కూటమి వాళ్ళు అంత స్పీడ్గా ఉన్నారు, సీఎం రమేష్ గారు, గంటా గారు అంత స్పీడ్గా ఉన్నారు. ఎస్ పోటీలోకి దిగుదాం అని చంద్రబాబు గారు చెప్పిన వెంటనే క్యాంప్ రాజకీయాలు స్టార్ట్ చేసేస్తారు. వాళ్ళు అంత ప్లాన్డ్గా అంత స్పీడ్గా ఉన్నారు. కానీ నిర్ణయం అంతా చంద్రబాబు గారి దగ్గరే ఆగుతుంది. ఆయన మాత్రమే మంచిది కాదు, అది పాజిటివ్ సిగ్నల్స్ కాదు, ప్రజల్లోకి నెగిటివ్ వెళ్తుంది, గెలిచినా ఓడినా నెగిటివ్ సంకేతాలు వెళ్తాయి అని చంద్రబాబు గారు ఆగుతున్నారు. సో ఇది ఒక రకంగా చంద్రబాబు గారిలో పెద్దరికాన్ని నిలబెట్టేదే, పవన్ కళ్యాణ్ గారిలో మెచ్యూరిటీని నిలబెట్టేదే. సో ఏం డెసిషన్ తీసుకుంటారనేది ఈరోజు సాయంత్రం చూద్దాం. మేబీ పోటీ చెయ్యరు అని నేను అనుకుంటున్నా. సో మీ నిర్ణయం ఏంటి అనేది కూడా మీరు కామెంట్ చేయండి. Thank you.